सचिवालय लोनी ग्राउंड फ्लोर कॉन्फ्रेंस काफरेस् बीसी बीसीम शाखा जिला स्थाई अधार मुख्य अतिथि हाजर मरीज बीसी संक्षेम शाखा मंत्री पोनम प्रभाकर् सामवेश बीसी संक्षेम शाख प्रिंपल सैक्रटरी बुर्र वेंकटेश कमीशनर बाल मायादेवी गुरक्रटरी सीईओ सीईवो कुमार बीसी कॉर्पोरेशन एंडी मलय्य बट्टू जॉइंट डायरेक्टर संध्या కార్పొరేషన్ ఏండీలు చంద్రశేఖర్ ఇందిరా రెడ్డి బీసీ సంక్షేమ శాఖ జిల్లా అభివృద్ధి అధికారులు బీసీ సంక్షేమ శాఖ జిల్లా సహాయ అధికారులు స్టడీ సర్కిల్ డైరెక్టర్లు అర్సివోలు డీసీవోలు ఇతర అధికారులు బీసీ సంక్షేమ శాఖ క్షేత్ర స్థాయిలో అధికారుల పనితీరు గురుకులాల్లో మంచి ఫలితాలు వాటి పనితీరు గురుకులాల పరిశుభ్రత

నిర్మాణాత్మక సలహా అనేది తప్పకుండా స్వీకరిస్తాం తప్పకుండా ఈ డిపార్ట్మెంట్ యొక్క గౌరవం పెరగాలి తద్వారా పిల్లల భవిష్యత్తుకు సంబంధించి ఒక మంచి మార్గం కావాలి దాని కొరకు రోజు ఈ సమావేశం ఏర్పాటు చేసినాం నేను ముందుగా చెప్పిన సమావేశం కోరణ రానియకపోతే వారి యొక్క కారణం కూడా చెప్పినట్లయితే మనం పెద్ద దైవపుత్రులం కాదు మానవపరమైనటువంటి ప్రభుత్వంలో పరిసరాలకు సంబంధించిన పరిపాలన మారింది మీ అందరి సహకారంతో ప్రజాపాలన కావాలనుకున్నాం ఆ తర్వాత కూడా ప్రజల్లో కూడా క్షేత్ర స్థాయిలో ఉన్న విద్యా వ్యవస్థలో మార్పు రాకపోతే ఇబ్బంది అయింది కాబట్టి మేము మా ప్రయత్నం చేస్తున్నాం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు స్థాయిలో అనేక సమస్యలు పరిష్కరించాలని ప్రయత్నం చేస్తున్నాం దానికి సంబంధించిన యాభై ఐదు ప్రజల మీ అందరి దగ్గర డాటా తీసుకోబడ్డది ఆర్థిక కొద్ది ఇబ్బంది వాళ్ళు వాటి అమలు చేయలేదు కానీ మళ్ళీ పక్కా చెప్తాను గ్యారెంటీ గా అవన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంలో విద్యా సంస్కరణలో భాగంగా ఇప్పటికే కొన్ని సంస్కరణలు తీసుకోబడే మీరు అందరూ కూడా గమనిస్తా ఉన్నారు మొట్టమొదటిసారి పంతొమ్మిది వేల ప్రమోషన్లు ఇచ్చి ముప్పై ఐదు వేల ట్రాన్స్ఫర్లు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా జరిగినాయి దాంతో పాటుగా నిన్ననే పదకొండు వేల చిల్లర డిఎస్ రిక్రూట్మెంట్ సంబంధించిన రిజల్ట్స్ ఇచ్చినారు ఆ యొక్క సబ్జెక్ట్ వెరిఫికేషన్ ఫ్రూట్ బెరింగ్ ఏదైనా ఆ ప్రాంతం అంతా కూడా ఎక్కడ ఇబ్బంది లేదు మనం కొరదు ప్రతిష్టాత్మక పెద్ద గురుకుల పిల్లలు కాంట్రాక్టర్ చనిపోయారు అక్కడ మొత్తం పురుషుడే ఆ రోజు అందరం ఈ విషయాన్ని క్లీన్ చేయించుగా మరి మరిని కోరుతా ఉన్నారు దాని తర్వాత మినిమం రేట్స్ కు సంబంధించి చిన్న చిన్న అవసరాలు డ్రింకింగ్ వాటర్ శానిటేషన్ అసలు గవర్నమెంట్ కలిసి టీచర్ ట్రాన్స్ఫర్ ప్రమోషన్ కాదు మొత్తం గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ మరి డ్రింకింగ్ వాటర్ ఎక్కడ ఇవ్వకపోతే దయచేసి మీ ఎమ్మెల్యే మీ కలెక్టర్ మీ ఎంఆర్ఓ ఎంపీ గారు అక్కడ ప్రాబ్లం సాగిపోతే మీరు అప్రోచ్ అయినా మీరు మా దృష్టి చూసుకురాని ఇరవై నాలుగు గంటలు మీకు ఫెసిలిటీ క్రియేట్ చేస్తాం కానీ మీరు అప్రోచ్ కాక ఒక పైన నెట్ కాదు ప్రతి ఇన్స్టిట్యూట్ల ఫ్రీ ఎలక్ట్రిసిటీ డ్రింకింగ్ వాటర్ అక్కడ లోకల్ ఎమ్మెల్యే ఆర్ మినిస్టర్ ఎంపీ ఎమ్మెల్సీ కలెక్టర్ ఒక చిన్న వాటర్ ప్యూరిఫై అవైలబుల్ పెడితే

ఎక్స్పోజర్ ఇప్పిద్దాం మన దగ్గర నుంచి స్టేట్ అండ్ కాంపిటేటివ్ స్పిరిట్ లా ప్రజలు రావడం అన్ని విభాగాల్లో చెడి సర్కిల్ ద్వారా ఉద్యోగాలకు సంబంధించిన ట్రైనింగ్ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర స్థాయిలో మేము పరిష్కరిస్తున్నప్పటికీ మీరు జిల్లా అధికారులుగా చొరవ తీసుకుని జిల్లా కలెక్టర్ గారి ద్వారా కానీ గౌరవ శాసనసభ్యుల ద్వారా కానీ మంత్రుల వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో స్పష్టంగా చెప్పింది ప్రతి ఐఏఎస్ అధికారి ఐపీఎస్ అధికారి శాసనసభ్యుడు అన్ని రకాల సాంఘిక సంక్షేమ సంక్షేమస్ మైనార్టీ ఆస్ట్రాలను విజిట్ చేయాలని చెప్పినారు నిద్ర చేయాలని చెప్పినారు ఆహార నాణ్యత ప్రమాణాలకు సంబంధించినటువంటి కొలతలు తీసుకొని జాగ్రత్తలు పాటించమని చెప్పినారు కాబట్టి విద్యార్థి ర్యాంకులు క్షేత్రస్థాయి స్థాయి సమస్యలన్నీ ఉన్నాయి దయచేసి మిగతా మనతో ఉన్నటువంటి మిగతా నాలుగు సంస్థల్లో పెద్ద సంఖ్యలో ఉండి జనాభా ప్రాతిపాదన విద్యార్థుల సంఖ్యలో వసతులకు సంబంధించి ఎక్కువగా ఉన్నటువంటి వెల్ఫేర్ డిపార్ట్మెంట్ రోల్ మోడల్ కావాలి దానికి కూడా డిపార్ట్మెంట్ పరంగా మినిస్టర్ గా అధికారులంగా అన్ని రకాలుగా సహకరించడం సిద్ధంగా ఉన్నామని మాట మనం చేస్తూ దయచేసి ముందు గురుకులాలకు సంబంధించి ఒక నాలుగు ఐదు ఇద్దరు ముసీఓ మీరు చెప్పిన తర్వాత ఇద్దరు డిజిటల్ ఆఫీసర్స్ తోటి ఫీడ్బ్యాక్ తీసుకొని దాని తర్వాత హాస్టల్కి సంబంధించినటువంటి డిస్ట్రిక్ట్ డిసి వెల్ఫేర్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ అసిస్టెంట్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ దాని తర్వాత స్టడీ సర్కిల్కి సంబంధించిన వాళ్ళు ఇలా కొంత తీసుకొని ఫిర్యాదు తీసుకున్న తర్వాత మళ్ళీ మనం దానికి సంబంధించిన మీరు చెప్పేటువంటి వాటి మీద మళ్ళీ ఏమి నిర్ణయం తీసుకుందామో ప్రభుత్వ పరంగా అవకాశాలు ఉన్నాయో తీసుకుందాం ఇంతకంటే ముందు ఇంకొక మాట చెప్తా మీరు ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత వెంటనే నిన్ననే గౌరవ ప్రిన్సిపల్ సెక్రటరీ రాజ్ అదేవిధంగా ఉపాధి హామీ అధికారులను కోర్నమెంట్ కరీంనగర్ సీతక్క గారితో సమీక్ష జరిగినప్పుడు ప్రభుత్వ విద్యా సంస్థలు వైద్య సంస్థలు అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించి ఈ చెంగిల్ క్లియరెన్స్ అనే పుష్ క్లియరెన్స్ అనేది ఒక ప్రాబ్లం ఆర్థిక పరమైనటువంటి డబ్బు ఉండదు పిల్లలతో చేయిస్తే మరి గతంలో మేము చేసినాం ఇప్పుడు పిల్లలతో చేయిస్తే పిల్లల తల్లిదండ్రులు మా ఎందుకు గడ్డి విప్పని అనుకోవాలి పరిస్థితి మారింది కాబట్టి ఈజీఎస్ పథకాన్ని వినియోగించుకొని పూర్తి స్థాయిలో పాఠశాల నమూనా రూపం లోపల పరిశుభ్రంగా వచ్చే బాధ్యత మీది నెల రోజుల సమయం లోపల మీకు అధికారులు అక్కడ స్పందించకపోతే మా దృష్టి కానీ మేము ఎప్పుడైనా ఎక్కడైనా పర్యటనలో ఆ పాఠశాల సందర్శనకు వచ్చినప్పుడు పరిశుభ్రంగా లేకపోయి ఉంటే మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది చెప్పక ముందు మీరు చెప్పకుండా నేను వచ్చి ఈ బుష్ క్లియరెన్స్ లేదని చర్య తీసుకునేటువంటి అవకాశం నేను నేను ముందుగా రోజు ఫలానా ઉપર દાની અક્ટોબર નો ચૂંટાના